జగిత్యాల జిల్లా కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగరావు భారీ వర్షాల వలన కూలిన ఇండ్లను పరిశీలించి ఆర్థిక సహాయాన్ని అందించారు. బాధితులను ఆదుకోవాలని, వారికి ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ లో ఇళ్లు నిర్మించుకోవడానికి లోన్ మంజూరు చేయాలని ముస్లిం వెల్ఫేర్ సంఘం కోరుట్ల మహమ్మద్ సులేమాన్ యూత్ నాయకులు డిమాండ్ చేశారు. కోరుట్ల పట్టణం ఎంఐఎం అధ్యక్షులు రఫీక్, మున్సిపల్ మాజీ చైర్మన్ అన్నం అనిల్, కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
क्या हो गया? इसको बाइक छोड़ रहे
ఏంటి అన్న?
ना करो सर, ना करो।
वो एक नहीं होता, दो।
రెండు కూలినాయి. అది వేరే ఇల్లు, ఇది వేరే ఇల్లు.
అయ్యో
ఇంకా సరే,
అయ్యో, మంచిగానే కూలిపోయిందా?
రెండు రాత్రి రెండున్నర గంటలకి సడన్లీగా ఎగ్దమ్న సౌండ్ వచ్చింది. బయటకు వచ్చి ఇట్లా వెళ్ళేసరికి మొత్తం పడిపోయి కూలిపోయి ఉంది. ఈ గోడ వచ్చి అటు కూలిపోయింది సడన్లీగా. చిన్న పాపలు తీసుకొని పడుకొని ఉన్నాం లోపట్నే, నలుగురం మేము లోపట్నే ఉన్నాము. అందుకొరకు గవర్నమెంట్ కు ఏదైనా అత్య అమ్మా, క్యా బోలా సార్, ఆర్థిక సహాయం చేయాలని కోరుతున్నాను. మేము లోపలనే పడుకొని ఉన్నాము. మాకు ఈ ఇల్లు తప్ప ఏ సహారా లేదని కోరుకుంటున్నాము.
अब ले लो।
राजू राजू
मेरा नरसिंह राव साहब का पर्सनल गवर्नमेंट से जो अ, पैसे आने का है, एम आर ओ साहब आए तो बात करके अभी कमिश्नर साहब आए, ऐसा मदद करेंगे। ये ये मैं जो आपके लिए इमीडिएट कुछ रेशन के वास्ते पैसे दे, मेरा, मेरा जेब से पैसे
राशन पानी के वास्ते दे रहे हैं आप? जेब से दे रहे हैं राशन पानी वास्ते आपको, और जो भी मदद है सब दिला देते हैं।
అన్న అన్న ఒక్క
గత నాలుగైదు రోజుల నుంచి వెళ్ళి అనుకోకుండా కోరుట్లలో కురిసిన పెద్ద వర్షంలో మరి ఇలా కాల్వగడ్డ ప్రాంతంలో ఒక రెండు కుటుంబాలు ఉండే ఇల్లు రాత్రి నాలుగు గంటల పొద్దున నాలుగు నాలుగున్నర సమయంలో మరి కూలడం జరిగింది. అదృష్టవశాతం ఎలాంటి అపాయం కాకుండా మరి మొత్తం ఫ్యామిలీ అందరు కూడా ప్రాణాలతోటి బయటపడ్డారు. మరి ఈరోజు మా ఎంఆర్ఓ గారు చైతన్య గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు రవీందర్ గౌడ్ గారు, మరి ఇక్కడున్న మా ప్రాంత కౌన్సిలర్లు అందరూ కూడా, మాజీ మున్సిపల్ చైర్మన్ అందరు రావడం, మరి మేమందరం కూడా దీన్ని సందర్శించి ఇది పక్కా ఇల్లు కూలిపోవడంతో ప్రభుత్వం పరంగా ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఇప్పించేందుకు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎంఆర్ఓ గారు కూడా దానికి తక్షణమే స్పందించి, నేను జేసీ గారితో కూడా వారు మీటింగ్లో ఉన్నారు, వారు కాల్ బ్యాక్ చేస్తామని చెప్పినారు. ఆర్డీఓ గారు కూడా వాళ్ళ బంధువులు ఎవరు మరణిస్తే వెళ్ళడం జరిగింది. అందుకే మరి ఎంఆర్ఓ గారును మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడికి రావడం, మరి కమిషనర్ గారు కూడా వారి వంతు సహకారం, మరి ఇందిరమ్మ ఇండ్లు వాళ్ళు కట్టుకుంటామంటే ఇందిరమ్మ ఇండ్ల కింద కూడా మరి రెండు ఇండ్లు కూడా మంజూరు చేపిస్తేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. మరొక్కసారి మేము కోరుట్ల పట్టణ ప్రజలందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి ఇంకా రెండు రోజులు భారీ వర్షాలు ఉన్నాయి కాబట్టి అతి అవసరం అనుకుంటేనే మీరు బయటికి వెళ్ళండి తప్ప వట్టిగా రోడ్ల మీదకి వచ్చి ఫ్యామిలీలంతా వదిలేసి మీరు రోడ్ల మీదకి వస్తే ఏదన్నా అపాయం అనుకోని సంఘటనలు కూడా గతంలో మనం చూసినాం ఇక్కడ ఇదే కోరుట్ల పట్టణంలో. అలాంటివి జరగకుండా మరి మీరు జాగ్రత్త పడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాం. మరి వారి కుటుంబానికి కూడా నా వంతు ఆర్థిక సాయం కూడా వారి కుటుంబానికి వారందరి ముందు ప్రజల ముందు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి నా వంతు పర్సనల్గా వారికి కూడా ఆర్థిక సాయం అందచేయడం జరిగింది. ప్రభుత్వం.